Boss, team India coach Gautam Gambhir అసలు ఎలాంటి మెసేజ్ పంపాడు? ఆ మెసేజ్ తర్వాత గెలుపు బాటలో ఉన్న టీమిండియా ఒక్కసారిగా వికెట్స్ కోల్పోయి మ్యాచ్ ఎలా ఓడిపోయింది? క్రీజ్లో పాతుకుపోయిన చేజ్ మాస్టర్ కింగ్ కోహ్లీ మ్యాచ్ని గెలిపించే కసితో కనిపించాడు. కానీ ఒక్క మెసేజ్తో గెలుపు ముంగిట టీమిండియా ఎలా బోల్తా కొట్టిందో ఈ రిపోర్ట్లో చూద్దాం బాస్. అవును బాస్, ఈ ఫొటోస్ చూడండి బాస్. gautam gambhir ఏదో మెసేజ్ పంపిస్తాడు, ఆ వెంటనే టీమిండియా దారుణంగా ఓడిపోతుంది. అసలు ఏమైంది, ఎలా జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఈ పిక్ చూడండి బాస్. ఈ పిక్చర్లో gautam gambhir ధ్రువ్ జురేల్ని తన దగ్గరికి పిలిపించుకొని తన చెవిలో ఏదో చెప్పాడు. అయితే ఆ టైంలో టీమిండియా స్కోర్ ఎంతుందో, మ్యాచ్ ఎవరి వైపు ఉందో, కెప్టెన్ shubman gill ఎందుకు సంతోషం పట్టలేక నవ్వుతున్నాడో మీకు క్లియర్గా ముందు ముందు చెబుతా. ఫస్ట్ అయితే అసలు ఏం జరిగిందో చూద్దాం. గంభీర్ ధ్రువ్ జురేల్ని పిలిచి తన చెవిలో ఏదో చెప్పాడు. ఆ వెంటనే జురేల్ నిలబడి గంభీర్ ఇంకా ఏం చెబుతున్నాడో శ్రద్ధగా వింటున్నాడు. గంభీర్ వేలు చూపిస్తూ, పో, వెళ్ళు, త్వరగా వెళ్ళి వాటర్ బాటిల్స్ తీసుకుని నేనిచ్చిన మెసేజ్ని కోహ్లీకి చెప్పు అన్నాడు. దాంతో వెంటనే ధ్రువ్ జురేల్ 2 వాటర్ బాటిల్స్ తీసుకుని గ్రౌండ్ వైపు పరిగెత్తాడు. అందులో ఒక బాటిల్ కింగ్ కోహ్లీకి అందిస్తాడు. బట్ కోహ్లీ ఆ నీళ్లు మాత్రం తాగడు. ఆ టైంలోనే జురేల్ గంభీర్ ఇచ్చిన మెసేజ్ని కోహ్లీకి చేరుస్తాడు. మరి గంభీర్ ఏం చెప్పాడు, ఎలాంటి మెసేజ్ పంపించాడు, దాని గురించి ముందు ముందు మాట్లాడుకుందాం. కానీ ఆ మెసేజ్ వల్ల ఏం జరిగిందో ఇప్పుడు చూసేద్దాం బాస్. ఫస్ట్ జురేల్ కోహ్లీకి మెసేజ్ ఇస్తాడు. బట్ కోహ్లీ విని విననట్లు ఉంటాడు. ఆ తర్వాత అదే మెసేజ్ని హర్షిత్ రాణాకి కూడా అందజేస్తాడు. ఆ టైంలో కోహ్లీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. gautam gambhir message రాకముందు టీమిండియా స్కోర్ 270 for 6. ఒకవైపు నుండి కోహ్లీ కుమ్మేస్తున్నాడు, ఇంకోవైపు హర్షిత్ హల్చల్ బ్యాటింగ్ చేస్తున్నాడు. ఆ టైంలో టీమిండియా గెలవాలంటే 42 బంతుల్లో 68 రన్సే కావాలి. క్రీజ్లో కోహ్లీ, హర్షిత్ పాతుకుపోయి పరుగుల వరద పారిస్తున్నారు. సో ఇక్కడ నుండి మ్యాచ్ని ఈజీగా మనం గెలిచేస్తాం అనిపించింది. అందుకే కెప్టెన్ గిల్ ఫుల్ హ్యాపీగా కనిపించాడు. ఆ టైంలో విరాట్ 113 రన్స్తో, హర్షిత్ 44 రన్స్తో దుమ్ము దులిపేస్తున్నారు. కానీ గంభీర్ మెసేజ్ రాగానే ఏం జరిగిందో తెలుసా బాస్? నెక్స్ట్ ఓవర్లోనే harshit rana అవుట్. ఏ harshit rana అయితే కోహ్లీతో కలిసి కిర్రాక్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడో, మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్షిప్ నెలకొల్పుతున్నాడో, అలాంటి రాణా గంభీర్ మెసేజ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఓవర్లోనే హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకుని పెవిలియన్ దారి పట్టాడు. బిగ్ షాట్స్ కొట్టాలన్న అత్యుత్సాహంతో అవుట్ అయిపోయాడు. ఇక్కడ అత్యుత్సాహం అని ఎందుకన్నానో కూడా తర్వాత చెబుతా బాస్. ఇక్కడ రాణా తొందర పడకపోయి ఉంటే గంభీర్ పంపిన మెసేజ్ని కోహ్లీ ఇగ్నోర్ చేసినట్లు రాణా కూడా ఇగ్నోర్ చేసి ఉంటే, మ్యాచ్ని ఇంకా డీప్కి తీసుకెళ్లి ఉంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మ్యాచ్ని మనమే గెలిచేవాళ్ళం. ఎలాగైతే ధోని మ్యాచ్ని డీప్కి తీసుకెళ్లి ఇండియాని గెలిపించేవాడో అలా ఈ మ్యాచ్లో కూడా మనమే గెలిచేవాళ్ళం. కానీ రానా బిగ్ షాట్ కొట్టే ప్రయత్నంలో అవుట్ అయిపోయాడు. దాని తర్వాత ఏమైంది? నెక్స్ట్ బాల్కే సిరాజ్ కూడా అవుట్. దాంతో 277 for 6తో పటిష్టంగా కనిపించిన టీమిండియా ఆ తర్వాత 296కే ఆల్అవుట్ అయిపోయింది. అంటే గంభీర్ మెసేజ్ వచ్చాక 19 పరుగుల వ్యవధిలో చివరి 4 వికెట్స్ కోల్పోయింది, మ్యాచ్ ఓడిపోయింది. దాంతోపాటు సిరీస్ కూడా చేజార్చుకుంది. మరి అసలు గంభీర్ ఏం మెసేజ్ పంపాడు? అప్పటి వరకు గెలుస్తుందనుకున్న టీమిండియా ఒక్కసారిగా కుప్పకూలి ఎలా చిత్తుగా ఓడింది? అయితే బాస్, ఇక్కడ గంభీర్ జురేల్కి మెసేజ్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా వీడియోని మళ్ళీ మళ్ళీ చూస్తే, అంటే ఆ లిప్ సింక్ చూస్తే అర్థమైంది ఏంటంటే గంభీర్ మార్కర్ ఖేలో అన్నాడు. అంటే వేగంగా ఆడండి అని మెసేజ్ పంపాడు. ఎందుకు ఆ మెసేజ్ పంపాడో అస్సలు అర్థం కావట్లేదు. అక్కడ ఆల్రెడీ కోహ్లీ రానా మ్యాచ్ని గెలిపించే పనిలోనే ఉన్నారుగా, అలాంటప్పుడు అనవసరంగా మెసేజ్ పంపి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు? ఇక్కడ గంభీర్ ఇంతకుముందు ఇంటర్వ్యూస్లలో చూస్తే కూడా బాస్, గంభీర్ చెప్పేది ఒకటి, గేమ్ని ఎండ్ వరకు తీసుకెళ్లొద్దు, ముందే ముందే ముగించెయ్యాలి అని. కానీ ఎంఎస్ ధోని మ్యాచ్ని చివరి వరకు, చివరి ఓవర్ వరకు తీసుకెళ్లి టీమిండియాని గెలిపించేవాడు. అఫ్కోర్స్ అలా కొన్ని మ్యాచుల్లో ఓడినా చాలా చాలా మ్యాచుల్లో టీమిండియాకి విజయాల్ని అందించాడు. ఇక ఈ మ్యాచ్లో చివరికి ఓవర్స్ మిగిలాయి, కానీ టీమిండియా ఆల్అవుట్ అయింది, మ్యాచ్ ఓడింది. ఒకవేళ harshit rana గంభీర్ మెసేజ్ని కోహ్లీ ఇగ్నోర్ చేసినట్లు చేసి ఉంటే మ్యాచ్ మనమే గెలిచేవాళ్ళం. కానీ హర్షిత్కి టీమిండియాని గెలిపించడం కంటే గంభీర్ని సంతోషపెట్టడమే ముఖ్యమనిపించిందేమో. అందుకే గంభీర్ వేగంగా ఆడమన్నాడని బ్యాట్ని జులిపించాడు, అవుట్ అయి పెవిలియన్ దారి పట్టాడు, మ్యాచ్ని ఓడించాడు. ఇక్కడ రానా అనవసరంగా అత్యుత్సాహం ప్రదర్శించకపోయుంటే మ్యాచ్తో పాటు సిరీస్ మన చేతికి చిక్కేది. ఎందుకంటే రానా అవుట్ అయ్యాక కోహ్లీ అక్కడ ఒంటరివాడైపోయాడు. సింగిల్స్ వచ్చే ఛాన్స్ ఉన్నా తీసుకోలేకపోయాడు, ఎక్కడ మిగిలి ఉన్న బ్యాటర్స్ కూడా అవుట్ అవుతారోనని. ఆ తర్వాత మ్యాచ్ని గెలిపించడానికి భారీ షాట్స్ కొట్టాల్సిన పరిస్థితి, తప్పక భారీ షాట్ ఆడాడు, క్యాచ్ అవుట్ అయ్యాడు, పెవిలియన్ దారి పట్టాడు. దాంతో మనం మ్యాచ్ ఓడిపోయాం. ఇలా గెలుపు ముంగిట నిలబడ్డ టీమిండియాని గంభీర్ ఒక్క మెసేజ్ ఓడించింది. మరి ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? కమెంట్ చేయండి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you boss.